Welcome back to Kalyani Telangana kitchen. ఈరోజు మన కిచెన్లో మంచి కలర్ఫుల్గా టేస్టీగా ఉండే సేమియా ఉప్మా రెసిపీ అయితే తీసుకొచ్చాను. చాలా ఈజీగా ఐదు నిమిషాలలో చేసుకునే బ్రేక్ఫాస్ట్ ఇది. పొద్దున్నే ఏ హడావిడి లేకుండా చిన్న చిన్న టిప్స్ అయితే మనం పాటిస్తూ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా సేమియా ఉప్మా ఎంత కలర్ఫుల్గా ఉందో. ప్రాసెస్ అయితే ఒకసారి చూసేద్దాము. సేమియా వేసుకోవడానికి ఒక గిన్నె అయితే తీసుకొని నేను ఒక చేయితో వేస్తున్నాను కదా, ఈ ఒక చేయి అయితే ఒకరికి సరిపోతుంది పెద్దవాళ్ళకి. చిన్నపిల్లలు ఉంటే నలుగురు పెద్దవాళ్ళు ఒక చిన్నపిల్లలు ఉంటే నాలుగు కప్పులు వేస్తే సరిపోతుంది. లేదంటే ఇట్లా చేయితో ఒక చేయి వేసినా సరిపోతుంది. మేము ఫోర్ మెంబర్స్ ఉంటాం. ఇది ఫోర్ వేస్తే మేము ఈజీగా, పిల్లలు ఉంటారు కాబట్టి ఫైవ్ మెంబర్స్ తినేయొచ్చు. నాలుగు చేతులతో అయితే వేసాను నేను. ఇప్పుడు ఒక్క చేయికి హాఫ్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయి సేమియా. అంటే మీకు ఏ కప్పు లేకుండా ఈజీగా చేతితోనే వేస్తే ఈజీగా ఉంటుందని చూపిస్తున్నా. ఇప్పుడు రెండు గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలి. నాలుగు పిడికిల సేమియా వేసినాం కదా, ఇప్పుడు రెండు గ్లాసులు అయితే వేసుకొని స్టవ్ ఆన్ చేసి వాటర్ని అయితే మంచిగా బాయిల్ చేసుకోవాలి. సేమియా ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. సేమియా ఫ్రై అవ్వడానికి ఆయిల్ ఎక్కువ అవసరం లేదు. మనం ముందుగా తీసి పెట్టుకున్న సేమియా అయితే మంచి కలర్ వచ్చేంత వరకు మధ్యలో మధ్యలో ఫ్రై చేస్తూ అయితే తీసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఎక్కడ సేమియా అడగంటకుండా చూసుకోవాలి. ఎక్కడ మాడిపోయినా టేస్ట్ అయితే అంత మంచిగా ఉండదు. ఒక కలర్ వచ్చేంత వరకు అయితే మంచిగా మధ్యలో మధ్యలో ఫ్రై చేస్తూ తీసుకోవాలి. ఇప్పుడు సేమియా ఫ్రై అయిపోయింది కదా, వేరే గిన్నెలోకి మనమైతే తీసేసుకుందాము. ఇప్పుడు అదే గిన్నెని మళ్ళీ స్టవ్ ఆన్ చేసి పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత మంచిగా ఫ్రై అయిపోయినాయో. ఇట్లా ఫ్రై చేయడం వల్లే మనకు సేమియా ఉప్మా పొడి పొడి అనేది వస్తుంది. మీరు ఎప్పుడు సేమియా ఉప్మా చేయాలనుకున్నా సేమియా అయితే మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకోండి. ఇప్పుడు ఉప్మా కోసం మనం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాం కదా, మంచి టేస్ట్ కోసం ఒక హాఫ్ టీ స్పూన్ సాజీరా అయితే వేస్తున్నాను. వెజిటేబుల్స్ అయితే దీంట్లో ఏమి ఎక్కువ ఉండవు. పచ్చిమిర్చి, ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు ఇది కూడా వేసి ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా ఫ్రై చేసి ఒక కలర్ వచ్చింది, ఫ్రై అయిపోయింది ఆనియన్ అనేటప్పుడు మనం దీంట్లో టేస్ట్ కోసం, కలర్ కోసం అల్లం వెల్లిపాయ పేస్టు హాఫ్ టీ స్పూన్, పసుపు హాఫ్ టీ స్పూన్, కారం హాఫ్ టీ స్పూన్. సేమియా ఉప్మాలో కారం ఎక్కువ పట్టదు, ఉప్పు కూడా ఎక్కువ పట్టదు. అప్పుడు మనం హాఫ్ టీ స్పూన్ ఉప్పు అయితే సరిపోతుంది.
ఇట్లా ఉప్పు అల్లం వెల్లిపాయ వేసుకోవడం వల్ల, కారం వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అయితే ఉంటుంది. కారం పసుపు అనేది మంచి కలర్ కోసం మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఒకసారి అంతా మిక్స్ చేసుకొని మనం ముందుగా మరిగించుకున్నాం కదా వాటరు, అది దీంట్లో వేసేసి ఒక రెండు మూడు నిమిషాలు అయితే మరగనిద్దాం. పొంగు ఒక పొంగు వచ్చేంత వరకు. వాటర్ మంచిగా బాయిల్డ్ అయిపోయినాయి ముందు తీసుకోవడం వల్ల. పొద్దున హడావిడి లేకుండా ఉండడానికి ఇట్లా వాటర్ ఒక సైడ్ పెట్టుకొని సేమియా ఒక సైడ్ ఫ్రై చేసుకొని అంత ఈజీగా చేసేసుకోవచ్చు. ఒకసారి ఒక్క పొంగు వచ్చేంత వరకు మరుగుతే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా అయితే దీంట్లో వేసి కలిపేసుకుందాము. చూస్తున్నారు కదా, సేమియాకి ఈ మాత్రం వాటర్ ఉంటే సరిపోతుంది సేమియా అనేది ఉడకడానికి. మధ్యలో మధ్యలో అయితే కలుపుతూ ఒక రెండు మూడు సార్లు మూత పెట్టి అయితే దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయడానికి కూడా ఎక్కువ ఏం లేవు, ఈజీగానే చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాము. కొంచెం లైట్గా వాటర్ ఉంది, తడిగా అనిపిస్తుంది కదా, ఒకసారి అయితే మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై అయితే చేసుకుందాము. రెగ్యులర్గా చేసుకునే సేమియా ఉప్మా కాకుండా అప్పుడప్పుడు ఇట్లా కూడా ట్రై చేయండి. ఈ సేమియా ఉప్మా త్రీ టైప్స్ అయితే చేసుకోవచ్చు. ఎగ్స్ వేసి, వెజిటేబుల్స్ వేసి, ఇది వేసి. నేనైతే ఇలాగనే చేస్తాను ఎప్పుడూ ఒక త్రీ టైప్స్ అయితే. వెజిటేబుల్స్ వేసినప్పుడు వైట్ కలర్లో చేస్తాను, ఎగ్ వేసినప్పుడు సేమ్ ప్రాసెస్ దీంట్లోనే ఎగ్ వేస్తాను. ఎగ్ వేయకుండా సాటర్డేస్ అట్లా మనం మండే అట్లాంటి టైంలో అయితే ఇట్లా ప్లెయిన్గా అయితే చేసుకుంటాము. వాటర్ అంతా వెళ్ళిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపి అంతా దగ్గరకు అనేసి మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ అయితే చేసేద్దాము. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక రెండు మూడు నిమిషాలు అట్లే వదిలేసేయాలి. ఇప్పుడు రెండు మూడు నిమిషాల తర్వాత తీసి ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకొని తినేసేయచ్చు. చూస్తున్నారు కదా ఎంత పొడి పొడి వచ్చిందో ఉప్మా. ఇది ఉడకబెట్టి నీళ్ళు వంపాల్సిన అవసరం అయితే లేదు, మనం ఫ్రై చేసుకుంటేనే మంచి పొడి పొడిగా ఉంటుంది. వాటర్ ఎంత తక్కువ వేస్తే అంత పొడి పొడి అయితే ఉంటుంది సేమియా ఉప్మా. మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి మీకు ఎలా కుదిరిందో. Please subscribe. Thanks for watching.